తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విశాఖపట్నం వస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ఆ రోజు ఎందరో పోరాడి తెచ్చుకున్న స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినాదం చేసి ఎక్కడో మాకు కూడా తెలియని పరిస్థితుల్లో అది తెచ్చుకున్నారు. దాన్ని ప్రైవేటీకరణ చేసి అంబానీ ఆదానీకి అప్పచెప్పే ప్రక్రియలో బీజేపీ ప్రభుత్వం ఉంది. చాలా సంవత్సరం పైన పోరాడుతున్నారు అక్కడున్న కార్మికులందరూ, కానీ ఎటువంటి స్పందన లేకుండా ఉంది. దాన్ని రాహుల్ గాంధీ గారు ఆపుతామని, దాన్ని తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రైవేటీకరణ ఆపి మళ్ళీ ఎప్పట్లాగే లాభాల బాటలో స్టీల్ ప్లాంట్ని తీసుకెళ్తామని చెప్పి హామీ హామీ ఇవ్వడానికి మన దగ్గరికి వస్తున్నారు. దానికి మొబిలైజేషన్ చేయాలి కాబట్టి విజయనగరం జిల్లా జిల్లా నుంచి ఎవరెవరైతే ఆశావాహులు అభిమానులు ఉన్నారో భారీ ఎత్తున మొబిలైజేషన్ చేసి విశాఖపట్నం తీసుకురావాల్సిందిగా కోరడానికి మేము ఇక్కడికి వచ్చాం. మీరందరూ కూడా సహకరించండి. మనం అందరం కలిసి ఉంటేనే ముందుకు తీసుకెళ్ళగలం, పార్టీని ప్రతిష్ట తీసే ముందుకు తీసుకెళ్తాం. అంతేగాని మనలో వైషమ్యాలున్నా రాగద్వేషాలు ఉన్నా సరే మళ్ళీ చాలా భారీ మూల్యం మనం చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరందరూ విజయనగరం జిల్లా నుండి అందరూ సహకరించవలసిందిగా ఈ సందర్భంలో కోరడానికి మేము ముగ్గురు ఇక్కడికి వచ్చాం. దయచేసి అందరూ సహకరించండి.